Welcome to First Guru TV. పారిజాతం. ఈ పారిజాతం పూలను చాలామంది చెట్లో నేను కోసుకుంటూ ఉంటారు. అసలు తెంపకండి అని కూడా కొంతమంది అంటూ ఉంటారు. అంటే దీని వెనక ఏంటి, పారిజాతం పూలను తెంపకండి అనేది కూడా అంటూ ఉంటారు. కింద పడిన వాటిని మాత్రమే దేవుడికి సమర్పించాలని కూడా చెప్తూ ఉంటారు. దీని వెనక పౌరాణిక రహస్యం ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భూమిపైన ఉన్నటువంటి ప్రతి పువ్వులోనూ దైవత్వం ఉంటుందని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ పారిజాతానికి కొంచెం ప్రత్యేకంగా స్వర్గం నుంచి శ్రీకృష్ణ భగవానుడు ఇంటికి చేరినటువంటి ఈ దివ్యమైనటువంటి పువ్వు రాత్రిపూట వికసించి తెల్లవారుజామున నేల రాలుతుందని కూడా చెప్పుకోవచ్చు. చాలా సువాసన కలిగినటువంటిది, అలాగే పవిత్రమైనటువంటి ఈ పారిజాత పువ్వులను నేరుగా చెట్టు నుంచి తెంపకూడదని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ నియమం వెనక దాగి ఉన్నటువంటి పౌరాణిక రహస్యం ఏంటి, దాని వెనక ఉన్నటువంటి అర్థం ఏంటి అనేది కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు తెలియజేస్తాను. అంటే పారిజాతం పువ్వులను కూడా తెంపకూడదని కూడా ఎందుకంటారు అనేది కనుక మనం చూసినట్లయితే, ఈ పారిజాతం పువ్వులను తెంపకూడదు అనడానికి కారణం ప్రాచీన పౌరాణిక కథలు ఉన్నాయి కూడా. పూర్వం పారిజాతిక అనే ఒక రాజకుమారి ఉండేదట. ఆమె సూర్యదేవునికి అంటే సూర్యదేవుణ్ణి ప్రేమించింది. కానీ సూర్యుడు ఆమె ప్రేమను తిరస్కరించాడట. ఆ బాధ కారణంగానే పారిజాతక ఆత్మహత్య చేసుకుందని కూడా చెప్తూ ఉంటారు. అంటే ఆమె శరీరం అగ్నిలోకి కాలిపోగా ఆ బూడిద నుంచి కూడా పారిజాతక మొక్క పుట్టిందని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ మొక్కలో రాత్రిపూట మాత్రమే పూలు వికసిస్తాయి. తనను తిరస్కరించినటువంటి సూర్యుని చూడటానికి ఇష్టపడదనేసి కూడా చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఆమె బాధ నేలకు రాలడంలో ఉందని, అందుకే పారిజాతం పూలు సూర్యోదయం కాకముందే నేల రాలుతాయని పారిజాతక రాజకుమారి యొక్క బాధను గౌరవ సూచకంగా పూలు అనేది కూడా అంటే పూలు అనేది కూడా నేల రాలిన తర్వాత తీసుకోవడం ఒక ఆచారంగా ఉందని కూడా చెప్తూ ఉంటారు. అంటే ఈ పారిజాత పూలకు సంబంధించి అంటే పురాణ రహస్యం ఏంటనే కానీ మనం చూసినట్లయితే, దేవతలు సముద్ర మథనం చేసేటప్పుడు పారిజాతం యొక్క అక్షరాలు వెలువడిందని క్షీరసాగర మథనం అలాగే భాగవత పురాణం ప్రకారం కనుక చూసినట్లయితే, ఇంద్రుడు దానిని స్వర్గంలో ఉంచగా కృష్ణుడు తన భార్య అయినటువంటి సత్యభామ కోసం దానిని భూమికి తీసుకొచ్చాడని, ఇది కోరికలను తీర్చే శక్తిని కలిగి ఉంటుందని, నేల రాలినటువంటి పారిజాతం అత్యంత పవిత్రమైనదిగా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా శివ పూజ మరియు దేవీ పూజల్లో కూడా భక్తులు నేల రాలినటువంటి పూలను మాత్రమే ఉపయోగించడం ద్వారా పారిజాత రాజకుమారి త్యాగాన్ని కూడా గౌరవిస్తున్నామని మరియు దాని ద్వారా పువ్వు యొక్క పవిత్రను కూడా పెంచుతామనేసి కూడా నమ్ముతూ ఉంటారు. ఇది కేవలం పౌరాణిక కథ మాత్రమే కాదు, పవిత్రమైనటువంటిదిగా గౌరవించేటువంటి భారతీయ సంస్కృతికి ఒక చిహ్నంగా కూడా చెప్తూ ఉంటారు. అంటే పారిజాత పువ్వులను తెంపకుండా ఉండడం యొక్క ప్రకృతికి మరియు పువ్వు వెనుక ఉన్నటువంటి త్యాగానికి గౌరవంగా చూపించిందిగా ఇది ఒక మార్గంగా నిలిచిందని కూడా చెప్తూ ఉంటారు ఈ కథలు. అంటే చెట్టు నుండి రాలినటువంటి తర్వాతే వాటిని సేకరించి పూజకు ఉపయోగించడం ఒక శుభప్రదం అనేసి కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే అది పారిజాతం యొక్క దైవత్వాన్ని పూజించి సరైనటువంటి మార్గంగా కూడా చెప్పడం జరిగింది. అంటే పారిజాత పూలు రాత్రిపూట రాలినప్పుడు వాటి శుద్ధతను కోల్పోతాయని కూడా కొందరు తప్పుగా ప్రచారం చేస్తూ ఉంటారు, భావిస్తూ ఉంటారు. అయినప్పటికి కూడా రాత్రిపూట రాలినటువంటి పూలను అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. మరియు మరుసటి రోజు ఉదయం వరకు కూడా పూజకు దైవిక శక్తికి అవి కలిగి ఉంటాయని, రాలినటువంటి పూలను తెంపకుండా, అంటే రాలిన పూలను అలాగే తెంపకుండా ఉపయోగించడం సరైనటువంటి ఆచారంగా కూడా, అంటే రాలిపోయినటువంటి పూలు మాత్రమే పూజకు ఉపయోగించాలని, తెంపకుండా ఉండాలని కూడా మన పురాణాల నుండి కూడా తెలుస్తుంది అనమాట. అందుకనేసే పారిజాతం పూలను తెంపకూడదని కూడా చెప్తూ ఉంటారు. తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం, ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక సనాతన ధర్మానికి సంబంధించినటువంటి వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.